నమస్తే, నేను ప్రశాంత్. గత కొన్ని రోజులుగా మనకు వినిపించేది ఇక నుంచి థియేటర్స్ బంద్ అని చెప్పేసి చాలా వైరల్గా మారింది. ఇదే క్రమంలో cine industry versus Pawan Kalyan అన్నట్లు కూడా మారిపోయింది. అయితే మరి అసలు సినీ ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, అసలు ప్రాబ్లం ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అసలు సినీ ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, ఎందుకని థియేటర్స్ బంద్ పెడదాం అనుకున్నారు, and Pawan Kalyan versus cine industry అన్నట్లు కూడా మారిపోతుంది. pawan kalyan గారు కూడా మొన్న ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అసలు ఏం జరిగింది?
ఇప్పుడు ఒకటి మాత్రం చెప్పగలను, సినిమా ఇండస్ట్రీలో అంత లోతుగా నేను ఎప్పుడు వెళ్ళలేదు, కానీ నాకు గత కొన్ని సంవత్సరాలుగా కనిపిస్తున్నది ఏంటంటే ఒకరికొకళ్ళు కుట్రలు చేసుకుంటున్నారు అనేది అర్థమవుతుంది నాకు టాలీవుడ్లో. ఇంతకుముందు ఎప్పుడు కూడా టాలీవుడ్లో అలాంటి పరిస్థితి ఉండేది కాదు, సినిమా పరిశ్రమలో ఐక్యత ఉండేది. కానీ ఇటీవల కాలంలో ప్రజారాజ్యం పార్టీ, ఆ తర్వాత జనసేన ఇవన్నీ రావటం వచ్చినటువంటి క్రమంలో పాలిటిక్స్ అలాగే సినిమా ఇండస్ట్రీ రెండింటిని మిళితం చేసి కుట్రలు అనేది స్టార్ట్ అయినాయి. అంతకుముందు లేవా అంటే ఉన్నాయి, కానీ ఇంత తీవ్రతగా లేవు.
ఓకే.
రామారావు గారు సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయినప్పటి నుంచే రాజకీయ రంగం సినిమా రంగం వేరు వేరు కాదు అనేటువంటి ఒపీనియన్కి ప్రజల్లో వెళ్ళిపోయారు. సో రాజకీయ రంగం నుంచి సినిమా రంగానికి వస్తున్నారు, సినిమా రంగం నుంచి రాజకీయాల్లోకి వెళ్తూ ఉన్నారు, ఇలాంటిది నెలకొంది. సో ఈ రెండు రెండు రంగాలకు సంబంధించినటువంటి మేళవింపు ఏంటంటే the glamour field cinema రంగం అనేది, రాజకీయ రంగం అనేది ఇంకొక రకమైనటువంటి గ్లామర్ గ్లామర్ ఫీల్డ్ అది కూడా.
అవును.
అదే అది గ్లామర్ గ్లామర్ ఫీల్డ్ అంటే ఒక పాపులారిటీ అంతే కదా పాలిటిక్స్. అసలు పాలిటిక్స్ అనేది సినిమా ఇండస్ట్రీ మీద పెత్తనం చేస్తున్నటువంటి రోజులు ఇవి. అంతకుముందు ఎప్పుడు లేదు. సినిమా ఇండస్ట్రీ మిగతా ఇండస్ట్రీల మాదిరిగానే అది కూడా ఒక ఇండస్ట్రీ అంతే, అంతే తప్ప దాని మీద పెత్తనం చేయాలని చెప్పి ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా గతంలో అనుకోలే. కానీ ఈ మధ్య కాలంలో సినిమా ఇండస్ట్రీ మీద పెత్తనం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడ కుట్రలు చేస్తున్నారు. తన వాళ్ళు ఎవరు, తన వాళ్ళు కాదనే వాళ్ళు ఎవరు అనేటువంటి చీలిక తీసుకొచ్చి మా ఎన్నికల్లో కానీ, అసలు డైరెక్ట్గా రాజకీయ పార్టీలు ఎంటర్ అవుతున్నాయి కదా మా ఎన్నికల్లో, విష్ణుని గెలిపించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంటర్ అయింది కదా అప్పుడు.
అవును.
సో కాబట్టి రాజకీయ పార్టీలు డైరెక్ట్గా ఎంటర్ అయ్యి టాలీవుడ్లో ఉండేటువంటి వాళ్ళ మధ్య కుట్రలు అనే వాటిని ఎలివేట్ చేస్తున్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు ఏంది, pawan kalyan గారి సినిమా రిలీజ్ అవుతుంది, రిలీజ్ అనగానే ఏదో ఒక రకంగా దాన్ని ఫెయిల్ చేయాలనో, ఫ్లాప్ చేయాలనో, లేదంటే సినిమా విడుదల కాకుండా చేయాలనో రకరకాలుగా కుట్రలు జరుగుతున్నాయి.
అవును.
ఉదాహరణ తీసుకుంటే మనం వకీల్ సాబ్ తీసుకో, వకీల్ సాబ్ తర్వాత వచ్చినటువంటి సినిమా భీమ్లా నాయక్ అనుకుంటా.
అవును.
ఈ రెండు సినిమాల్ని ఏదో ఒక రకంగా డ్యామేజ్ చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. టికెట్లను తగ్గించేటువంటి ప్రయత్నం కొన్నిసార్లు కొన్నిసార్లు చేశారు. ఎగ్జిబిటర్లు మధ్య కొన్ని డిస్ప్యూట్స్ ఉన్నాయని చెప్పి కొన్నిసార్లు చేశారు. రకరకాల డిస్టర్బెన్స్, కొన్నిసార్లు ఏమో మీకు బెనిఫిట్స్ ఇవ్వమని చెప్పారు.
అసలు టికెట్లు పెంచుకునే దానికి అవకాశం లేదని చెప్పి కొన్ని రోజులు చెప్పారు. ఇట్లా రకరకాలుగా చెప్పారు. అంటే ప్రజా ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు పెట్టారు, దాన్ని వైండప్ చేశారు, కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు, అయిపోయింది. పాలిటిక్స్లో మళ్ళీ జనసేన వచ్చింది, అది అయిపోయిన తర్వాత జనసేన వచ్చిన తర్వాత జనసేన టార్గెట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు చేసింది అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ముఖ్యమంత్రి ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగు వరకు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సినిమా ఇండస్ట్రీ వెళ్ళి ఆయన అభినందించలేదు అనేటువంటిది ఆయనకి ఒక మనసులో పడిపోయింది.
అవును.
సో ఎవరు ఆయన అభినందించలేదు, సినిమా పెద్దలు వెళ్ళి ఎవరు కూడా ఆయన్ని అభినందించలేదు. కారణం ఏంటంటే గతంలో సినిమా ఇండస్ట్రీకి వాళ్ళకి పెద్దగా రిలేషన్స్ లేవు.
అయితే సార్
అయినా కానీ కట్టసీగా ఒక ముఖ్యమంత్రిని అభినందించాల్సి కదా, మరి ఎందుకు అభినందించలేదు అనేటువంటిది ఆయన మనసులో పడింది.
సార్ వాళ్ళు ఇప్పటికీ ఏమంటున్నారంటే సినీ ఇండస్ట్రీలో కొందరు ఏమంటున్నారంటే అసలు ఎందుకు వెళ్ళాలి, ఎందుకు పలకరించాలి, పొలిటికల్కి మూ ఇండస్ట్రీకి ఏంటి సంబంధం, ఎందుకు రాజకీయాలు ఇన్వాల్వ్ అవుతున్నాయని చెప్పేసి కొందరు మాట్లాడుతూ ఉన్నారు.
ఎగ్జాక్ట్గా గతంలో ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు రాజకీయాలు ఎంటర్ అవుతున్నాయి. ఎందుకు వాళ్ళ మీద పెత్తనం చేయాలి, ఆ ఇండస్ట్రీ మీద పెత్తనం చేయాలనుకుంటున్నారు. ఏ ఇండస్ట్రీ మీద పెత్తనం లేనటువంటి వాళ్ళు ఈ ఇండస్ట్రీ మీద ఎందుకు పెత్తనం చేయాలనుకుంటున్నారు అని అంటే గ్లామర్ గ్లామర్ ఇండస్ట్రీ. ఇప్పుడు ప్రభాస్ని, మహేష్ బాబుని, నాగార్జునని వీళ్ళంతా పాపులర్ హీరోస్ ఉన్నారు కదా, వీళ్ళందరినీ క్యూలో నిల్చోబెట్టారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు.
అవును.
సీఎం ఆఫీస్ దగ్గర నుంచి మొత్తాన్ని ఒక పేరెడ్ లాగా నించోబెట్టారు కదా, నించోబెట్టి జగ వాళ్ళు వాళ్ళు ప్రాధేయపడేలాగా చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి అది ఎందుకు చేశారు అని అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి ఆయన్ని పలకరించలేదనో లేకపోతే ఇంకొక రకంగా ఇంకొక రకంగా కారణాలు చెబుతున్నారు. కారణాలు ఏదైనా కానీ ఆయన ఇంటికి అందరూ వెళ్ళారు కదా, అందరూ వెళ్ళాల్సిన అవసరం ఏంది పాపులర్ హీరోలు అంటే? మొత్తం మా ఆధిపత్యం ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన. సో ఈ సినిమా ఇండస్ట్రీని ఆ ఇండస్ట్రీ మాదిరిగా బతకనివ్వట్లేదు. కారణం ఏంటంటే రాజకీయ సినిమా ఇండస్ట్రీ ఉండేటువంటి పాపులర్ హీరోలు రాజకీయాలతో సంబంధాలు కలిగి ఉన్నారు. ఆ సంబంధాలు లేనంత వరకు ఆ ఇండస్ట్రీ జోలికి ఎవరు వెళ్ళాల. కానీ ఆ ఇండస్ట్రీలో ఉండేటువంటి వాళ్ళే సినిమాలో పాపులర్ హీరోలుగా ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. ఇంకొక మెట్టు ఎక్కి ఆలోచిస్తే కనుక ఇప్పుడు exhibitors, theatre owners, political leaders అంతా వాళ్ళే. సో కాబట్టి ఖచ్చితంగా కుట్రలు ఉంటాయి. కుట్రలు అనుకున్నటువంటి ఇప్పుడు ఎగ్జిబిటర్స్ ఎవరున్నారు? నిర్మాతలే ఎగ్జిబిటర్స్.
అవును.
ఆ నలుగురు అంటారు ఇండస్ట్రీలో. మొత్తం రెండు రాష్ట్రాల థియేటర్లకు సంబంధించి నలుగురు దగ్గర ఉన్నాయి. ఈ నలుగురు ఏదో ఒక పార్టీకి అలైడ్ అయి ఉన్నారు.
ఇప్పుడు ఆ నలుగురిలోనే కొందరు ప్రెస్ మీట్ పెట్టి ఒక్కొక్కరిగా ప్రెస్ మీట్ పెట్టి నాకు ఈ ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఇందులో నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి ఫస్ట్ అల్లు అరవింద్ గారు అనడం జరిగింది.
ఇప్పుడు
తర్వాత దిల్ రాజు గారు నాకు ఎలాంటి సంబంధం లేదు అనడం జరిగింది. ఎందుకని తప్పించుకుంటున్నారా?
ఇప్పుడు అల్లు అరవింద్ ఉన్నారు, లేదా అల్లు అర్జున్ ఉన్నాడు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ప్రచారం చేశారా లేదా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో?
అవును.
ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉంది, కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారిని అభినందించలేదు పోయి. రేవంత్ రెడ్డి గారి పేరు అసలు మర్చిపోయాడు ఒకనొక సభలో అల్లు అర్జున్. సీన్ కట్ చేస్తే అక్కడ తొక్కిసలాట జరిగింది, ఎవరు చనిపోతే తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. మరి ఇది ఆ రాజకీయపరమైన ఆధిపత్యం కోసమా కాదా? అంతే కదా. సో గతంలో అనేక అంశాలు మనం తీసుకుంటే ఇప్పుడు లాస్ట్కి నంది అవార్డుల దగ్గర నుంచి వీళ్ళని పద్మశ్రీ పద్మవిభూషణ్కి ఎంపిక చేసేంత వరకు మొత్తం రాజకీయం ఇమిడి ఉంది. ఇప్పుడు తాజా ఎపిసోడ్ ఏంది, థియేటర్లో మేము ఒకటో తారీఖు నుంచి మేము బంద్ పెడతామని అన్నారు. ఎవరన్నారు? శిరీష్ రెడ్డి అన్నాడు. ఆ శిరీష్ రెడ్డి ఎవరు? వెంకటరమణారెడ్డి అలియాస్ దిల్ రాజుకు సంబంధించి సోదరుడు. వెంకటరమణారెడ్డి కదా దిల్ రాజు పేరు.
అవును.
సో వెంకటరమణారెడ్డి అలి అలియాస్ దిల్ రాజు, ఆయన బ్రదరు శిరీష్ రెడ్డి. శిరీష్ రెడ్డి అనౌన్స్ చేస్తాడు ఒకటో తారీఖు నుంచి మేము థియేటర్లు బంద్ చేస్తున్నాం అని చెప్పి. ఆ విషయాన్ని ఆధారాలతో సహా అత్తి సత్యనారాయణ బయట పెడుతున్నాడు. ఈ అత్తి సత్యనారాయణ ఎవరు? జనసేన పార్టీకి సంబంధించినటువంటి లీడరు. ఆయనకు ఆడేదో ఇరవై ఏడు థియేటర్లో ఏమున్నాయన్నారు గోదావరి జిల్లాల్లో. ఆయన అనౌన్స్ చేశాడు థియేటర్లు మూసేద్దామని చెప్పేసి, మన సమస్యలు ఉన్నాయి, సో థియేటర్లు లీజులు పెంచాలి, ఎగ్జిబిటర్లు నష్టపోతున్నారు అనే ఉద్దేశంతో ఒకసారి బంద్ చేస్తే తప్ప మనకు తెలీదు, వాళ్ళకి మన వాల్యూ తెలియదు అనేటువంటి ఉద్దేశం ప్రపోజల్ ఆయనే పెట్టాడని చెప్పేసి ఈ శిరీష్ రెడ్డి the the Venkataramana Reddy alias Dil Raju చెప్పాడు అని చెప్పేసి అంటున్నాడు ఆయన. సో దీంతో ఆయన జనసేన పార్టీ నుంచి సస్పెండ్ చేశారు అత్తి సత్యనారాయణ అతన్ని. సత్యనారాయణ ఆయన ఏంటి ప్రెస్ మీట్ పెట్టాడు ఇప్పుడు కొద్దిసేపటి క్రితం ప్రెస్ మీట్ పెట్టి అసలు ఈ ఎపిసోడ్ నాకు సంబంధమే లేదు, ఆ శిరీష్ రెడ్డి అనే అతను అతనేమో వెంకటరమణారెడ్డి దిల్ రాజు అలియాస్ దిల్ రాజు సోదరుడు, ఆయన ఆయన ఒకటో తారీఖు నుంచి థియేటర్లు బంద్ అని చెప్పి అనౌన్స్ చేశాడు, మొత్తం నా పేరు నెడుతున్నారు, నాకే పాపం తెలియదు అని ఆయన అంటున్నాడు. సో కాబట్టి ఇవన్నీ కుట్రలు. ఇప్పుడు వీళ్ళేంటి యాక్చువల్గా pawan kalyan సినిమా ఆపాలని ఎవరు అనుకుంటారు? ఓపెన్గా ఎవరికైనా అర్థమైంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కదా.
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆపాలనుకుంటారు. గతంలో కూడా అలాంటి ప్రయత్నాలు చేశారు కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు ఆ ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. వాళ్ళకి సహకరించింది ఎవరు? వెంకటరమణారెడ్డి అలియాస్ దిల్ రాజు అని చెప్పి అత్తి సత్యనారాయణ చెప్తున్నాడు, అంతే కదా. ఇప్పుడు వెంకటరమణారెడ్డి అలియాస్ దిల్ రాజు కోఆపరేట్ చేశారు వాళ్ళకని చెప్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోటి బాగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అల్లు అరవింద్ ఫ్యామిలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నారనేది అందరికీ తెలిసిన విషయమే. అదే అల్లు అర్జున్ ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తున్నారు కాబట్టి. సో కాబట్టి ఇప్పుడు ఎవరు కుట్ర పన్నారు? pawan kalyan సినిమాని ఇబ్బంది పెట్టాలి, రిలీజ్ చేయకూడదు, లేదంటే రిలీజ్ చేసినా దాన్ని ఆడకూడదు అనేది ఎవరు ప్రయత్నం చేస్తున్నారు?
వైఎస్ఆర్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు? మాజీ మంత్రి పేర్ని నాని రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? ఆ సినిమా, ఆ కొత్తగా వస్తున్న సినిమా అది ఫెయిల్ అన్నారు. ఏం సినిమా అది?
Hari Hara Veera.
Harihara Veeramallu. Harihara Veeramallu fail అన్నాడు. అసలు రివా సినిమా రిలీజ్ కాలేదు, ట్రైలర్ రిలీజ్ చేయలేదు, సినిమా ఫ్లాప్ అది అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేస్తాడు. ఎట్లా చెప్తాడు అది? సినిమా రిలీజ్ కాకుండానే, ట్రైలర్ రాకుండానే అసలు ఎలా చెప్పగలరు?
అంటే అది చెప్పారు అని అంటే ఖచ్చితంగా ఆ సినిమాని ఏదో ఇబ్బంది పెట్టాలని ప్రయత్నమే కదా. ఆ సినిమాని ఇబ్బంది పెట్టాలంటే థియేటర్లు మూసేయాలి. థియేటర్లు మూసేయాలంటే నలుగురు చేతిలో ఉండే. ఆ నలుగురిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు ఎవరు? అల్లు అరవింద్ అనే టీమే కదా. అతి సత్యనారాయణ అదే చెప్తున్నాడు. ఇప్పుడు వెంకటరమణారెడ్డి అలియాస్ దిల్ రాజు చేసినటువంటి కుట్ర అని చెప్పి, వాళ్ళ తమ్ముడు ఆయన కలిసి చేసిన కుట్ర అని చెప్పి అతి సత్యనారాయణ చెప్తున్నాడు. సో ఈ కుట్రల నేపథ్యంలో జరుగుతున్నటువంటి డిస్టర్బెన్స్ ఇది. అసలు ఎప్పుడు ఇంతకుముందు సినిమా ఇండస్ట్రీలో లేనటువంటి వాతావరణం ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు జగన్ pawan kalyan గారి సినిమా ఏదైతే hari hara veera mallu వస్తుందో అది ఫ్లాప్ చేయాలి, ఆడకుండా చేయాలి, అంతే టార్గెట్. ఆడకుండా చేయాలంటే థియేటర్లు మూసేయాలి ఫస్ట్. థియేటర్లు మూసేయాలంటే వీళ్ళందరూ కోఆపరేషన్ తీసుకున్నారు అనేది అతి సత్యనారాయణ చెప్తున్నారు. మరి దిల్ రాజు ఏం చెప్తున్నాడు? వెంకటరమణారెడ్డి, ఆయన వెంకటరమణారెడ్డి అలియాస్ దిల్ రాజు, ఆయన ఏం చెప్తున్నాడు? ఈ మొత్తం కుట్ర జరిగింది, సో మా థియేటర్లో ఇది సమస్య తీరిపోయింది అని చెప్తున్నాడు ఇప్పుడైతే. మరి దీని అందరికి ఆజ్యం పోసింది ఎవరు? దీని వెనక చాలా జరిగింది, ఇదంతా బయట రావాలి. ఇప్పుడు pawan kalyan గారు ఏం చెప్తున్నారు? ఎవరైనా సరే ఒకటే, నా దగ్గర మీరు డైరెక్టర్ రావద్దు, సినిమాటోగ్రఫీ మంత్రి ఉన్నారు, ఆ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఉన్నారు, ఆయన్ని మీరు అప్రోచ్ అవ్వండి, ఏ నిర్మాత అయినా మీకేం కావాలో ఆయన అడగండి, ఆయన చేయగలిగింది చేస్తాడని చెప్పి చెప్తున్నాడు. అది ఏ hari hara veera mallu కానీ ఇంకో సినిమా కానీ ఏదైనా సరే మీరు నా దగ్గరికి ఇష్యూని తీసుకురావద్దు అని చెప్ప చెప్తున్నాడు ఆయన. మరి లాస్ట్ టైం టికెట్లు పెం తగ్గించినట్టు అప్పుడు కూడా వీళ్ళందరూ పోయి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడినప్పుడు ఒక బ్యాచ్ వెళ్ళారు, ఇంకో బ్యాచ్ వెళ్ళలేదు. అదే ఇదంతా కూడా కుట్రలతో కూడుకున్నటువంటి ఇండస్ట్రీగా మారిపోయింది. అది సినిమా రిలీజ్ కాకముందే సినిమా ఫ్లాప్ అయిందని ప్రచారాలు చేయటం, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. ఒకటి కాదు జాడ్యాలు, ఇప్పుడు అనేక జాడ్యాలు ఉన్నాయి. ఆ జాడ్యాల్లో ఒకటి ఇది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ థియేటర్లు ఇప్పుడు నిజంగా ఇప్పుడు అత్తి సత్యనారాయణ చెప్పినట్టు దాని వెనక అల్లు అరవింద్ గారు లేదంటే దిల్ రాజు గారు ఉన్నారా థియేటర్లు మూసేసిన వెనక అనే దాని మీద స్క్రూటినీ చేయాలి. స్క్రూటినీ చేస్తే కానీ అసలు ఈ పొలిటికల్ కుట్ర ఏంది సినిమా ఇండస్ట్రీ మీద అని చెప్పి మనం ఒక ఫైండ్ అవుట్ రావచ్చు. సో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోయింది సినిమా ఇండస్ట్రీలో. అది అంత మంచిది కాదు, కళారంగానికి అంత మంచిది కాదు. ఒక పాలిటి పొలిటికల్గా ఒక రంగు పూసుకున్నారని అంటే ఇంకా క్లోజ్, అది అది అసలు సమాజానికి మంచిది కాదు. ఎందుకంటే కళలు కళాకారుల్ని ప్రాంతాలకి, కులాలకి, మతాలకి అతీతంగా చూస్తూ ఉంటారు.
అవును.
దాంట్లో పాలిటిక్స్ని చూపిస్తే దాని మీద ఉన్నటువంటి విశ్వాసం సన్నగిలుతుంది, అంతిమంగా ఇండస్ట్రీ పరువు పోతుంది.
Thank you sir.